బట్ దానికంటే ముందు ఆమె కాంగ్రెస్ యొక్క స్ట్రక్చర్లో ఇమడాల్సి ఉంటుంది. అది కూడా పెద్ద పనే, ఎందుకంటే ఆమె ఇప్పటివరకు ఆమె నాయకురాలు, వ్యవస్థాపక అధ్యక్షురాలు, ఆమెను అడిగేవాళ్ళు అక్కడ ఎవరూ లేరు. కానీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత సూపర్ సీనియర్లు, సీనియర్లు, కాంటెంపరీస్ ఎక్కువ మంది మీకంటే సీనియర్లు అక్కడ ఉంటారు. పైగా అధిష్టానం ఒకటి ఉంటుంది. రెండోది ఏం స్లోగన్ ఇవ్వాలి ఇదంతా. ఇక్కడ తెలుగుదేశంతో కలిసి వెళ్ళటం వెళ్ళకపోవటం, తెలుగుదేశంతో కలిసి వెళ్తారు అని చాలామందికి ఒక జోస్యం. నిన్న నాతో మాట్లాడిన టీవీ టీవీ నైన్ చర్చలో జేడి శీలం, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, మాజీ మంత్రి, ఆయన కూడా కాంగ్రెస్ తెలుగుదేశం వామపక్షాలు కలిసి వెళ్తే బాగుంటుందని ఆయన అంటున్నాడు. జనసేన నేను ఎన్డీఏలో ఉన్నాను అని చెప్తుంటే, మొన్న కూడా బీజేపీ ఆశీస్సుల కోసం చూస్తానంటుంటే, మరి శీలం గారు లాంటి వాళ్ళు ఎలా వాళ్ళతో పొత్తని మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. నేను ఆ ప్రశ్న కూడా అక్కడ వేశాను. తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు బీజేపీతో మళ్ళీ శత్రుత్వం కొని తెచ్చుకోవడానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్తో కలవడం వల్ల ఏపీలో పెద్ద ప్రయోజనం అని కానీ, కాంగ్రెస్కు మళ్ళీ ఊపిరిపోయడం ఉపయోగమని కానీ ఆయన భావించట్లేదు అని నేను నా అంచనాలో కాంగ్రెస్తో కలిసి వెళ్ళటం అనేది ఆయన చెయ్యరు. తెలంగాణలో ఒకసారి చేయడమే పొరపాటు అని కూడా తన సన్నిహితుల దగ్గర ఆయన అభిప్రాయం వెలిబుచ్చినట్టుగా విన్నాను నేను. అందువల్ల నాలుగు శిబిరాలు. బీజేపీ విషయానికి వస్తే నేను నిన్న కూడా చెప్పా కదా, ఈరోజు వాళ్ళ కార్యవర్గం జరిగింది. దాంట్లో అధిష్టానానికి అధికారం ఇస్తూ తీర్మానం చేశారు పొత్తుల గురించి. అది ఎటు ఉన్నదే కదా, వీళ్ళు నిజాన్ని తీర్మానం చేయక్కర్లేదు. అంటే పొత్తుల విషయం ఆలోచించమని చెప్తున్నారు పురంధేశ్వరి అధ్యక్షతన ఉన్న బీజేపీ కార్యవర్గం. పొత్తు అంటే ఇక్కడ వాళ్ళకు ఉన్నది జనసేన ఒకటి, బీజేపీ ఒకటే, సారీ టీడీపీ ఒక్కటే. బీజేపీతో సిద్ధంగా టీడీ జనసేనకి ఇప్పటికే ఉంది, తెలుగుదేశం సిద్ధంగా ఉంది. కమ్యూనిస్టులు కలవరు, కాంగ్రెస్ కలవదు, ఇంకెవరు కలుస్తారు? కాబట్టి ఏపీ రాజకీయాలు కొలికి వస్తున్నాయి. ఇందులో ఇంకా తెలుగుదేశం జనసేన ఎంత ఊపు తెచ్చుకుంటాయి, బీజేపీ తన ఈ చెలగాటాన్ని లేదా వ్యూహాత్మకమైన ఈ వైరుధ్యాలను ఎప్పుడు ముగిస్తుంది అని మనకు తొందరలోనే అర్థమవుతుంది. షర్మిల ఎంట్రీ అన్నది నేను నిన్న అన్నా అదే డ్రామాటిక్గాను థియేటర్ పొలిటికల్గాను థియేట్రికల్గాను కూడా చాలా రసవత్తరంగా ఉంటుంది. నాటకీయంగా రాజకీయంగా కూడా కొన్ని మలుపులకు కారణమవుతుంది. ఇంకా మిగిలిన విషయాలు ఎంత తీవ్రతతో ఎంత టార్గెటెడ్గా కాంగ్రెస్ కమ్ షర్మిల రాజకీయం నడుస్తుంది అన్నది మనం చూడాలి. దీనివల్ల తెలుగుదేశం ఆ శిబిరానికి వెళ్ళవలసిన కొన్ని ఓట్లు అటు వెళ్లకుండా, అంటే బాగా పోటీ ఉంటే కనుక ప్రతి వెయ్యి ఓట్లు కూడా ప్రభావం చూపుతాయి కదా. ఆ మాటకు వస్తే షర్మిల తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడానికి మేము పెద్ద పాత్ర వహించామని ఆమె నిన్న ఇడుపులపాయలో చెప్తున్నారు. ముప్పై ఐదు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పదివేల ఓట్లతో ఓడిపోయింది. మరి వైఎస్ఆర్టీపీఏ తెలంగాణలో అంత ప్రభావం చూపిస్తే ఏపీలో పాతకాలపు కాంగ్రెస్ కొంచెం కోలుకొని మళ్ళీ ప్రభావం చూపించదా? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి, చూద్దాం. ఏదైనా కుటుంబాలను చీల్చే కుతంత్రాల గురించి జగన్ సూటిగానే మాట్లాడారు. రాజకీయంగా దీని ప్రభావం ఎలా ఉంటుందని అందరూ కూడా అంచనాలు వేస్తున్నారు. రేపు ఆమె ఢిల్లీలో కలిసిన తర్వాత మాట్లాడే లేదా ప్రకటించే కార్యక్రమం కానీ ఆ భాష, ఆ వ్యూహం, వాటిని బట్టి భవిష్యత్తు ఉంటుంది. దాని మీద ఇతరుల స్పందన ఎలా అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. కాంగ్రెస్ వామపక్షాలే కనుక కలిసి నడిస్తే అప్పుడు ఇండియా అన్నది దక్షిణ భారతంలో ఇప్పటివరకు తమిళనాడులో ఉంది బలంగా, కేరళలో కూడా ఉంది, కానీ అక్కడ కేరళలో సిపిఎం ప్రధానమైన శక్తిగా ఉంది. కర్ణాటకలో కాంగ్రెస్ ఒకటే ఉంది, వాళ్ళతో ఎవరు లేరు, జేడిఎస్ బీజేపీతో ఉంది. కాబట్టి తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ అలాంటి ఒక రాష్ట్రంగా తయారవుతుంది. మరి కాంగ్రెస్ ఒక వాస్తవికతతో చాకచక్యంగా అలాంటి పరిస్థితి తీసుకొస్తుందా లేదా మనం చూడాలి.